Hi friends, welcome back to my channel. నేను మీ Srivani, Sri cook and vlogs. Today recipe వచ్చి హోటల్ స్టైల్లో చికెన్ కబాబ్ అండి. దాని కాంబినేషన్గా పచ్చిమిరపకాయలు, కరివేపాకు లైట్గా ఆయిల్లో ఫ్రై చేసి సైడ్ డిష్గా పెట్టి సైడ్గా పెట్టాను. చాలా బాగుంది, చాలా ఎమ్మీగా, స్పైసీగా, జ్యూసీగా చాలా చాలా బాగా వచ్చింది. మన హోటల్లో తింటే ఎలాగుంటుందో అలాగే వచ్చిందండి. ఇలా ఎలా తయారు చేసుకుని చూద్దాం. కొత్తిమీర ఒక గుప్పెడు, నాలుగు పచ్చిమిరపకాయలు, మీ కారానికి తగ్గట్టు వేసుకోండి. నేను నా కారానికి తగ్గట్టు నేను వేసుకున్నాను. రెండు స్పూన్లు జీలకర్ర, నాలుగు స్పూన్లు ధనియాలు, ఒక ఐదారు లవంగాలు, ఒక టేబుల్ స్పూన్ కర్డ్ అండి, మర్చిపోయాను చూపించను. కొంచెం లెమన్ జ్యూస్ వేసుకొని ఇది మంచిగా పేస్ట్ చేసుకొని మనం పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు నేను చికెన్ని మంచిగా వాష్ చేసుకొని ఉప్పు వాటర్లో one and half hour soak చేసుకున్నాను. ఇలా ఎందుకంటే చికెన్ మంచి జ్యూసీగా, టేస్టీగా, చాలా స్పా సాఫ్ట్గా ఉంటుందండి, హార్డ్గా లేకుండా చాలా బాగుంటుంది టేస్ట్. ఇలా చేసుకుంటే కర్రీస్కైనా ఇలాగే చేసుకొని ట్రై చేయండి ఒకసారి, టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. ఇప్పుడు నేను దీన్ని నాకు కావాల్సిన పీసెస్ నేను కర్రీకి తనిగా, కబాబుకు తనిగా కొట్టించుకోవచ్చు. నాకు గట్టిగా వాటర్లో పిండేసి మనం ఒక ప్లేట్లో తీసుకున్నాము. మీకు ముందుగానే కావాలంటే జల్లి గంటలో వేసుకొనైనా ఫిల్టర్ చేసి పెట్టుకోవచ్చు. నేను గట్టిగా పిండేసాను, దాంట్లో నుండి ఎక్స్ట్రా వాటర్ అంతా వచ్చేసాయి. నేను ఇవన్నీ ఒక ప్లేట్లో పెట్టుకొని మిగిలిన కర్రీని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు దీంట్లో మనం మిక్సీ చేసుకున్న కొత్తిమీర, కరివేపాకు, సారీ కొత్తిమీర, పచ్చిమిరపకాయ, పెరుగు, జీలకర్ర, ధనియాలు, లవంగాలు, ఆ పేస్ట్ అంతా మనం ఈ చికెన్ పైన వేసుకోవాలి. మొత్తం ఉడుచుకొని నీట్గా వేసుకోండి. దీంట్లో తగినంత సాల్ట్ యాడ్ చేసుకోండి. సాల్ట్ ఆల్రెడీ వాటర్లో నానబెట్టాం కాబట్టి చికెన్ని, అందువల్ల సాల్ట్ చూసి వేసుకోండి, ఎక్కువ వేసుకోబోకండి, మళ్ళీ ఉప్పు అయిపోతుంది. ఇప్పుడు మీ కారానికి తగ్గట్టు ఆల్రెడీ పచ్చిమిరపకాయలు వేసాం కాబట్టి చూసుకొని కారం యాడ్ చేసుకోండి. నేను ఒక టేబుల్ స్పూన్ వేసుకున్నాను. ఒక టేబుల్ స్పూన్ మిరియాల పొడి వేసుకున్నాను. ఒక table spoon garam masala powder add చేసుకున్నాను. ఒక అర స్పూన్ జీలకర్ర పౌడర్ యాడ్ చేసుకున్నానండి. ఈ స్పైసెస్ అన్నీ దీంట్లో కావాలంటే ఆర్గానిజం కూడా వేసుకోవచ్చు, నా దగ్గర లేవు కాబట్టి వేయలేదు. కొంచెం సోయా చిల్లీస్, కొంచెం టా చిల్లీ సాస్ యాడ్ చేసుకున్నాను. వీటి ఇవి వేయటం వల్ల మనకు హోటల్ ఫ్లేవర్స్ వస్తాయండి. నేను ఎటువంటి ఫుడ్ కలర్స్ వేయలేదు. దీంట్లోనే కొంచెం జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకొని ఈ మసాలాలన్నీ ఆ పేస్ట్లో మంచిగా కలుపుకొని అదంతా మనం పీసెస్కి ఫింగర్స్తో మసాజ్ చేసినట్టు మంచిగా ఆ ఘా ఘాట్లను పెట్టుకున్నాం కదా, ఆ ఘాట్ల లోపలికంతా ఆ మనం పెట్టుకున్న మసాలా పేస్ట్ అంతా నీట్గా పూసుకోవాలండి. లైట్గా ఫింగర్స్తో మనం మసాజ్ చేసుకున్నట్టు చేసుకున్నామంటే మసాలా అంతా చికెన్లోకి ఇనికి మంచి ఫ్లేవర్ వస్తుంది. అదేవిధంగా తినేటప్పుడు మంచిగా జ్యూసీగా ముక్క అనేది చప్పదనం లేకుండా మంచిగా ఉంటుందండి. మంచిగా మ్యాగ్నేట్ చేసుకొని మనం చేసుకునే దాన్ని బట్టే ఉంటుందండి, ఏది కూడా చూపించే దాన్ని బట్టి కాదు, మనం చేసే దాన్ని బట్టి ఉంటుంది. మీకు ఏ ఇంగ్రీడియంట్స్ వేస్తే బాగుంటుంది మట్టుకే చూపించగలుగుతాం. అది ఎలా చేయాలనేది మీరే చేసుకోవాలి. నీట్గా మ్యాస మసాజ్ చేసినట్టు చాలాసేపు దాన్ని మనం చేత్తో కలపాలి. ఆ తర్వాత ఎయిట్ అవర్స్ నానపెట్టానండి చికెన్ని, ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి ఎయిట్ అవర్స్. ఇప్పుడు నేను ప్యాన్ పెట్టుకుని ఆయిల్ పోసుకొని హీట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు మనం ఎయిట్ అవర్స్ నానబెట్టుకుని ఈ చికెన్ కబాబ్ ముక్కల మసాలాని మళ్ళీ ఒకసారి చేత్తో మంచిగా మసాజ్ చేసుకోండి. ఇప్పుడు దీన్ని వేడి వేడి నూనెలో వేసుకొని హై ఫ్లేమ్లో పెట్టుకొని మనం ఈ చికెన్ని ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టామంటే దాంట్లో ఉండే వాటర్ అంతా వచ్చేసి అది కర్రీలాగా అయిపోతుందండి. అందుకని హై ఫ్లేమ్లో పెట్టామంటే మన చికెన్లో వచ్చే ఉన్న వాటర్ వచ్చినట్టు మనకు డ్రై అయిపోతాయి. అది కర్రీగా కాకుండా మంచిగా చికెన్ కుక్ అవుతుంది. ఇది ఇలాగే ఒక టెన్ మినిట్స్ మనం హై ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా కుక్ చేసుకోండి చికెన్ని. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ అండి, నిజం చెప్తున్నా. మేము బయట తెచ్చుకుంటాం కాబట్టి తెలుసు కాబట్టి ఇది టూ హండ్రెడ్కే నాకు ఇంత వచ్చింది. ఇది మామూలుగా మనం బయట తీసుకోవాలంటే ఫోర్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ దాకా కూడా అవుతుంది. నాకు టూ హండ్రెడ్కి ఈజీగా చేశాను. ఇప్పుడు ఒక సైడ్కి టర్న్ చేసుకుందాం. ఇది హై ఫ్లేమ్లో మంచిగా కుక్ అయిన తర్వాత వన్ సైడ్ టర్న్ చేసి పెట్టుకోండి. చూసారుగా వన్ సైడ్కి ఆల్రెడీ కలర్ చేంజ్ అయింది. రెండో సైడ్లు ఇలాగే మంచిగా తిప్పుకొని ఇప్పుడు కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక five to ten minutes lid అనేది క్లోజ్ చేసుకున్నామంటే మనకు చికెన్ అనేది ఇప్పుడు ఇప్పుడు ఆల్రెడీ వాటర్ అని ఇనికిపోయాయి కాబట్టి ఇప్పుడు కొంచెం లిడ్ క్లోజ్ చేసుకోవటం వల్ల మనకు చికెన్ మంచిగా కుక్ అవుతుంది. ఒక five to ten minutes medium ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోండి. ఇప్పుడు చూసారుగా ఆల్మోస్ట్ కుక్ అయిపోయింది వన్ సైడ్. ఇంక వన్ సైడ్ తిప్పుకుందాము. మరీ కా మాడిపోవాల్సిన అవసరం లేదండి, మనకు ఒక్క నలుసు కలర్ చేంజ్ అని చాలు. ఎందుకంటే దీన్ని మళ్ళీ స్మోకీ ఫ్లేవర్ కోసం మనం స్టవ్ మీద పెట్టి కాల్చుకుంటాం కాబట్టి టూ సైడ్ మంచిగా తిప్పుకోండి. టేస్ట్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. నేను మా పిల్లల కోసం ఈవినింగ్ స్కూల్ నుంచి వచ్చేతలకే స్నాక్స్ లాగా చేసి పెట్టాను దీన్ని. ఇది స్నాక్స్ డిన్నర్ అన్నీ ఇదే. చాలా బాగా వచ్చింది కర్రీ కబాబ్ అయితే. హోటల్లో తెచ్చుకొని తింటే ఎలాగుందో అలాగే వచ్చింది టేస్ట్. పిల్లలు చాలా ఇష్టంగా తిన్నారు. మీరు పిల్లలకి ఇలా చేసి పెట్టింది ఇంట్లోనే హెల్దీగా. చూసారుగా ఇది మంచిగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు తీసి పక్కన పెట్టుకొని అదే స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని నేను ఇది కబాబ్ స్టిక్స్ ఉంటాయండి, ఆ స్టిక్స్ గుచ్చుకొని ఇలా కాల్చుకుంటున్నాను. ఇలాగే నాలుగు పీసులు కూడా మీరు ఎన్ని చేసుకుంటే అన్నీ ఇలాగే స్మోకీ ఫ్లేవర్తో హై ఫ్లేమ్లో పెట్టుకొని మరీ మాడాల్సిన అవసరం లేదు. ఆ పైనుండే మసాలా కొంచెం కలర్ చేంజ్ అయితే చాలు, మనకు చికెన్ పీస్ అనేది మన హోటల్లో తింటే ఎలా ఒక మంచి స్మె ఫ్లేవర్ స్మెల్ వస్తుందో అలా వస్తుంది. ఇంతేనండి. ఇవన్నీ మంచిగా కాల్చుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు కొంచెం కరివేపాకు పచ్చిమిరపకాయలు చీల్చేసుకొని దాన్ని కొంచెం ఆయిల్లో ఫ్రై చేసుకున్నాను క్రిస్పీగా. ఎందుకంటే ఇది చికెన్ కబాబుకు పెట్టుకొని తింటే చాలా ఎమ్మీగా ఉంటుందండి నంచుకుంటా తింటే. చూసారుగా ఎంత టెంప్టింగ్గా ఎంత ఎమ్మీగా ఉందో. మీరు ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి.